Rest in peace.
Encourage చేయరా.
అయితే అది కిట్టిగా ఇవాళ ugadi పండుగ పచ్చడి వేసుకోవద్దారా? అందరు వేసుకుంటారు.
అరే ఏం లేదురా, మామిడి తోట పోదాం, మామిడికాయలు తెంపుదాం, పచ్చడి చేద్దాం అంతే.
గంట అంటవారా?
అంతే అంతే.
మామిడికాయలకు పోదామంటారు, మరి మామిడికాయలు ఉంటాయారా దానికి?
దానికి ఉంటాయి మామిడికాయలు.
ఓరా దానికన్నా దేనికుంటారు మామిడికాయలు?
ఓరి పిచ్చగాడి మామిడికాయ చెట్టుకు.
I think వాటో what.
అవురా మళ్ళీ క్రష్ కిట్ గాడు ఎటు పోయిండ్రా?
అరే గాడెటు పోతారా, అభి అంతం శని అంతం తిరుగుతున్నాడు. ఆడు మనల్ని దేక్తాడా రా క్రష్ కిట్.
మీకేమన్నా మానం ఉందారా? ఆడు నువ్వేమో అదంటావు, ఈడ మీద అంటాడు. అంటే ఏంటిదిరా, మామిడి చెట్లకు ఉంటాయిరా మామిడికాయలు, దేనికో కాదు.
అవురా మళ్ళీ మామిడికాయలు ఏటు మంచిగా ఉంటారా, ఏ తోటకెళ్ళి మంచిగా ఉంటారా?
అరే మా పొలం తెలుగు పోదాం రా, పొద్దుగాల మోటార్ వేసి వచ్చిన బాగున్నాయి ఇక మామిడికాయ చెట్టుకి.
ఏనో ఆవురు ఆడేమో మామిడికాయలు అంటావు, నువ్వేం చింతకాయలు అంటావు. ఫస్ట్ అయితే మామిడికాయలు పోదాం పా మనం.
అది అన్న పోకపోతే ఈడ వంట అవుదా, పోదందా.
అవురా మళ్ళీ పండుగ పూట మీ ఎటు పోయిండ్రా?
ఏగా మామిడికాయలకు చింతకాయలకి ఏందో పచ్చడి ఇద్దామని మనం గిట్ల పోమారా మరి? సరే కానీ పోమారా.
పోదాం.
శశి నువ్వు ఎటు పోతున్నావు?
మేము మామిడికాయలకు పోతున్నాం కానీ మీరు ముగ్గురు ఏటో కట్టకట్టుకుని వస్తారేందిరా?
మేము ఆరా, మేము కూడా మామిడికాయలకు పోతున్నాం కదా, ఇక అందరం కలిసి పోదాం పాలు తెంపుకున్నాం.
మనం మామిడి తోట కష్టం కానీ అక్క పుస్తకం ఎవరన్నా ఉంటే ఎట్లారా?
అది అన్న ఇదంతా మనదే, ఇక్కడ ఒకడు ఉన్నాడు, మనం తెంపుకోవాలి.
కట్టేసి కొడతారా?
కొడతారు.
ఏ పోరగాళ్ళు వచ్చినట్టుండేది కాదు. పోరా,
అరే అబ్బాయి, అరే అబ్బాయి,
ఎవరా పోరా, ఆగు. ఏ పోరా, ఎవరు రే నీ పోరాడికి పోతానువా? అత్తాను ఆగు.
అప్పుడప్పుడు జరుగుతుందిరా, నేనేమన్నా అనుకున్నానా రా?
ఇంకోసారి నీ మాట నమ్మకు.
ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చిన కాడ నుంచి వెళ్ళి జాతకాలు ఎవరు చెప్పించుకుంటలేరు. జాతకాలు ఏందో ఈ కండోళ్ళు గుడి గంట బడి గంట గంటో గంట చెట్టు కింద కొద్దిసేపు అన్న కూర్చుంటా.
అరే నీ వాడు పొట్టు పొట్టుగా వాడు కాళ్ళు అనుకుని వస్తా.
వాడు దేవుడికి రేపు పొద్దుగాల మనకు జ్వరం వస్తుంది కావచ్చురా.
ఘోర కాళ్ళు నొత్తున్నాయి రా ఉరికి ఉరికి.
నాలుగు మామిడికాయలు వచ్చినాయారా?
నాలుగు వచ్చినాయి మరి.
అరే వాడు నాలుగు గెలిచిండారా? పోతాను ఆడాడు, నువ్వు ఎటు పోతున్నావు? ఊళ్ళో ఉండటం ఈ పొరకల్లో తిరగబడితే ఏమైంది?
స్వామి పొరకలైందో ఊళ్ళేందో ఈ సెలవులు వచ్చినా కానీ జాతకం చెప్పించుకుంటారా? ఎడ తెప్పించుకుంటారు స్వామి?
స్వామి పంచాంగం ఊర్లో చెప్పించుకున్నాం అనుకున్నాం, నువ్వే దేవుని తీరు వచ్చినావు స్వామి. ఇప్పుడు చెప్పే మాకు పంచాంగం.
జాతకం ఎందుకు చెప్ప స్వామి, చెప్తా. మీరు అందరూ కూర్చున్నారు కదా, నేను కూడా కూర్చుంటానా. ఒక్క నిమిషం ఆగురి. మరి పాయిరాల తల్లిని అడగాలి. పాయిరాల గంట, గుడి గంట, జుట్టు గోపురం, గడి గంట, కాళ్ళ గోపురం, గో గంట చెప్తా. వాళ్ళ గంట ఊపు చెప్తుందట పిల్లగాళ్ళు. మీ అందరికి జాతకాలు చెప్తాం. పాయిరాల జాతకం ఒకసారి వాళ్ళకి వెళ్ళి చూడు. అది జాతకం చెప్తుందట. ఓం పాయిరం పాచారం పోచారం గుడిలో గంట కండ్లల్ల మంట. పోషవ్వ తల్లి, ఎల్లవ్వ తల్లి, పాయిరాలు గంట ముడతలేవు, కొంగ ముడతలేదు, కాగితం ముడతలేదు. ఇలా దరిద్రం ఏంది మరి? పాయిరం ఎందుకు లోపలికైంది? ఆ ఆ అరే రాములా, గట్ట జరిగిందా? ఆ బావు, అరే మీరు తప్పు చేసిందట గానే మీకు అంత దరిద్రం ఉన్నాయి చేతులల్లా, మీరు మంచిగా లేరు, మీ కదలిక మంచిగా లేదు. ఒక పూట బళ్ళకు మీరు అంత అంగడంగడి చేస్తాను. పొద్దుగాల 6 గంటలకు లేచి 7 గంటలకు బడికోవాలి. మీరు 9కి లేచి ఇంటికనే ఉంటారట కదా, బడికి ఎందుకు పోతలేరు?
స్వామి గట్లా అంటే ఎట్లా స్వామి, నువ్వే కాపాడాలి. ugadi రోజుకి ఇట్లా అంటే ఎట్లా చెప్పు, జట్ట ముఖాలు అంటే ఇట్లా చెప్పు జర.
అయ్యో స్వామి, మరి ఇప్పుడు ఏం చేసుడు, ఎట్లా చేసుడు చెప్పు కొంచెం.
మీ అందరి దరిద్రాలు పోవాలంటే 3 బాట్ల కాడ మట్టి తీసుకొని 3 చుట్టూ నింపి నోట్లో పోసుకోవాలి. 3 చింతల కాడ చింతకాయలు తీసుకొని నోట్లో పెట్టి పస్స పస్స చీకటి వెనక చూడకుండా రావాలి.
అబ్బా స్వామి నువ్వు గట్లా అనకు, నువ్వు నాతో కాదనకు స్వామి, గట్లా అనకు స్వామి.
అంబా అంబ వలికింది. అమ్మని ఇప్పుడు అంబ వాళ్ళకి ఏమన్నదంటే, ఈ పావురాన కన్యను తీసుకొచ్చి బయటేసి లోపలికి వస్తే మీ దరిద్రాలు పోయినట్టే అన్నది. ఒకసారి తీసి బయట వేస్తా, అది గిట్ట లోపలికి పోయిందంటే మీ దరిద్రం పోయినట్టే. అందరి తల్లి పోషవ్వ తల్లి, ఊరు తల్లి, తల్లిల దరిద్రాలు పోయి నువ్వు లోపడుకోవాలి. చప్పట్లు కొట్టురు. అమ్మ వలికిందే, జై పోషవ్వ తల్లి అన్నది. అంబా తల్లి దరిద్రాలు వేనే పోషవ్వ తల్లి వలికింది. దరిద్రం మీ అంతా వేంది. నాడికట్టు మణికట్టు మునికట్టు అంబా అంబ వలికింది, అంబ వలికింది, మీ అందరికి మంచి జరుగుతాడు. మళ్ళీ ఒకసారి వెళ్తా అంబ. నాడికట్టు మునికట్టు కనికట్టు మునిక్కాయ అంబా పలికిందే అంబ. గుడిగోడు గుడిగాడ గడిగాడ గడిగాడ బర్రె రొచ్చు కుక్క పియ్యి నక్క పియ్యి ఈ అన్నిట్లతో నిన్ను మంచిగా ఉండాలి.
అది చెద్దరి కింద వేసుకొని పండుకో, నీ కళలు రావు, చెడు కళలు రావు, కాముడు భూతాల మీద పడే. నువ్వు కూడా పెట్టుకో, నీకు కూడా ఇస్తాన్నా. బంగాళాఖాతం భజగోవిందం, ఇది పెట్టుకో, ఇది పెట్టుకో, నువ్వు కూడా తలకాయ కింద పెట్టుకొని వండుకో. తాడికట్టు, మణికట్టు, మునిక్కాయ, పొట్లకాయ, అందరి దరిద్రాలు వేరే. ఓకేనా? మన కట్నం ఏది?
అయ్యా పైసలు లేవు కానీ మామిడికాయ తీసుకొని పో.
ఓ పోషవ్వ తల్లి, మరి పిల్లల దగ్గర కట్నాలు లేవు, మామిడికాయలు ఇచ్చిండ్లు, దీంతోనే వంచుకుంటా, అందరికి మంచి జరగాలి. జై పోషవ్వ తల్లి. తాగి ఆ మనిషికో ముక్క మంత్రి ఇచ్చిస్తా.
అవురా, ఎన్నెక్కన్నా చూసినట్టు అనిపించలేదా రా?
అవునరా, ఆయన దేవుడు అన్నారా మన యూట్యూబ్ గురించి చెప్పింది.
ముందు ముందు రోజులల్లా మీ వీడియోలు కోట్లాది మంది చూస్తారు, కోట్లాది జనాలు మీరు టీవీలలో కనబడతారు కాదురా. ugadi పండుగ వంకాయ పులుసు, చింతపండు, ఓ గండోరగండ గడబంగ గుడుంబ గుడుంబ శంకర.
ఆమె పోసినావుగా ఉప్పు కారం తల్లి.
అమ్మ తోడు, అరే ఈడు బాగా లంగరా. అప్పుడేమో దేవుడు అన్న తీరు వచ్చిండు, ఇప్పుడేమో పంచాంగం చెప్తాండు.
దరిద్రాలన్నీ పోవాలి.
అమ్మ తోడు, అరే ఈడు వేనాక మెల్లంగా పావురం తీసుకొని ఇంటికి ఉరుకుదాం రా.
ugadi నాడు
చెప్ప చెప్ప.
అవునరా, అప్పుడేమో యూట్యూబ్ గురించి చెప్పిండు, అది ఆడనే అయింది. ఇప్పుడేమో పంచాంగం అంటాండు.
ఇగో ఇది తినుండి, కారపుతో ఇచ్చినాము, దరిద్రాలు అన్నీ పోతాయి. నాకు బాగా గుసగుసలు వస్తారు నా గురించి ఇక్కడ తెలిసిందే వీళ్ళకు.
అవురా, అప్పుడు ఛానల్ గురించి చెప్పేటందుకు దేవుడు అన్నావా, ఇప్పుడు మళ్ళా పంచాంగం పట్టుకొని వస్తాండేంద్రా? అప్పుడు వేరే వేషంలో, ఇప్పుడు వేరే వేషంలో వస్తాండేంద్ర వీడు?
అరే ఈడ ఆడేరా, కానీ బొట్టు అంగి సేమే ఉన్నది కానీ బొట్టు వేరే ఉన్నట్టున్నది రా. అరే అరే నేను పావురం పట్టుకుంటా, నేను లేపుదాం మెల్లగా కాతం పట్టుకొని ఉరుకుదాం రా ఇక వాడు.
అరేరా.
చంపుతారు అయ్యాల, నా పావురాన్ని గుంజుకుని నన్ను ఎత్తారు అయ్యాల. ఉప్పు పాయిరం, నెమలి పాయిరం, పావురాల సావులు. నేను పోతాను ఇక మరి. అందరికి శరణార్థులు, దండాలు.
అరే ఆడు నక్కుకుంటా నక్కుకుంటా పోతాడు, లేచాని వాడదాం పారా పారా.
అరే నలుగురు ఆని పట్టుని డబ్బా పట్టుకొని ఉరుకుతా నేను.
అని నేను వస్తాం, డబ్బా పట్టుకొని ఉరుకుడు.
అది మెల్లంగా డబ్బా పట్టుకొని అది మనం ఉరుకుదాం.
అరే నక్కుకుంటా నక్కుకుంటా పోతాను. అరే నేను డబ్బా అందుకొని అవతల పడతారే.
ఆగు స్వామి, ఆగు.
నేను ఆగా, నేను ఆగా. స్వామి, స్వామి, గట్ల పట్టద్దు, గట్ల పట్టద్దు స్వామి, పట్టద్దు స్వామి. అయ్యో, నేను దేవుణ్ణి కాదు.
ఇప్పుడు ఇవ్వని ఇయ్యారు పావురం, నా పావురం. పోషవ్వ తల్లి నువ్వు ఎగిరి.